ఇలా చస్తాం గిస్తామని మాట్లాడితే ఏం చేస్తామయ్యా? అయ్యా, ఆయనకు నేను డబ్బిచ్చేటప్పుడు రెండు రూపాయల వడ్డీకి ధర్మంగానే ఇచ్చాను. తిరిగి గడువు అయ్యాక న్యాయంగానే అడుగుతున్నా. ఇందులో నా తప్పైతే ఏమీ లేదు. ఇప్పటిదాకా అతని కష్టాలు ఎలా ఉన్నాయో విన్నారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో చెప్తా వినండి. మా కర్మ ఎలా ఉంటుందంటే, వీళ్లకు మేము అప్పిచ్చేటప్పుడు దేవుడిలా కనిపిస్తాం, కానీ తిరిగి ఇవ్వమంటే రాక్షసుల్ని చేసేస్తారు. తీసుకునేటప్పుడు వీళ్ళు మా ఇంటికి ఒక్కసారి వస్తారు, కానీ తిరిగి ఇవ్వమని వీళ్ళ ఇళ్లకు ఎన్నిసార్లు వెళ్తామో లెక్కనే లేదు. రోజు మాకు అడుక్కుంటున్నట్టుంటుంది. చిరాకు వచ్చి కోపంతో ఒక మాట అరిస్తే మాకెన్ని బిరుదులో, నీచుడని, నికృష్టుడని, జాలిదయ లేనివాడని ఇరుగు పొరుగు వారికి చెబుతూ ఈ సమాజం దృష్టిలో మమ్మల్ని చెడ్డోలుగా చేస్తారు, చెడ్డోడిగా ముద్రిస్తారు. అవసరానికి ఆదుకొని చెడ్డోడే వాడు ఎవడైనా ఉన్నాడంటే అది ఒక అప్పిచ్చేవాడే. అది ఒక అప్పిచ్చేవాడే.